నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కాలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన జీవితమే ఒక నాటకరంగం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 18/7/2025లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రంగస్థలం మీద కీర్తి నటిస్తోంది. అది నేటి న్యాయం నాటకం. ఆడిటోరియంలో ప్రేక్షకులు లేరు. ఆదర్శ నాట్య మండలి సభ్యులున్నారు. ప్రగతి నగర్ కమ్యూనిటీ హాల్లో రిహార్సల్ జరుగుతోంది. నాయిక కీర్తి అన్యమనస్కంగా ఉంది. వేరే ఆలోచనతో ఆమె మెదడు వేడెక్కింది. డైలాగులు సరిగ్గా పలకటం లేదు. నటన మీద దృష్టి పెట్టలేకపోతోంది. కీర్తి, ఏమైంది నీకు? ఒంట్లో బాగోలేదా? డైలాగులు చెప్పడానికి తడబడుతున్నావు. ఆరోగ్యం బాగోలేకపోతే ఎందుకు వచ్చావు అని డైరెక్టర్ రామస్వామి మందలించాడు. అతని మాటలు వినగానే ఆమె ముఖ కవళికలు మారాయి. ఉక్రోషం కలిగింది. తనకు నటనంటే ప్రాణం. అందుకే కదా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ కూడా రంగస్థలం మీద ప్రేమతో ఇక్కడ నటించడానికి ఒప్పుకుంది. తనలో తాత వెంకటరత్నం రక్తం ఉంది. రామస్వామికి తెలీదా? తమనేమైనా ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ అనుకుంటున్నాడా, లేక డబ్బు కోసం నటిస్తున్నదా? కీర్తి సంయమనం పాటించింది. రామస్వామి పెద్దవాడు, ఒక మాట అంటే ఏం పోయిందలే అనుకుంది. పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు. డైలాగులు కొత్త కదా సార్, అందుకే అని ఆమె సంజాయిషి చెప్పబోతూ ఉంటే రామస్వామి అడ్డుకుని, అదేంటమ్మా, వారం క్రితమే నీ పోర్షన్ అంతా డీటీపీ చేయించి పంపాను, ఇంట్లో చదవలేదా? సాయి రాసిన కొత్త నాటకం, పరిషత్తుకు వెళ్ళాలి మనం అన్నాడు. కీర్తి ఎదురు చెప్పలేదు, మౌనంగా ఉంది. సరే కీర్తి, కొంచెంసేపు రెస్ట్ తీసుకో అన్నాడు రామస్వామి. కీర్తి స్టేజ్ దిగి వెళ్ళి ఆడిటోరియంలోని ముందు వరుసలో ఉన్న సోఫాలో కూర్చుంది. కీర్తి అంటే ఆదర్శ నాట్య మండలి సభ్యులందరికీ ఎంతో గౌరవం. ఎందుకంటే ఆమె ప్రఖ్యాత రంగస్థల నటుడు వెంకటరత్నం మనవరాలు. ఆయన్ని నటరత్నం అంటారు. 1000 నాటకాల ప్రదర్శనల్లో నటించాడు. పద్మశ్రీ గౌరవం పొందినవాడు. పౌరాణిక నాటకాలలో దుర్యోధనుడు, రావణుడు, హిరణ్యకశిపుడు వంటి పాత్రల్లోనే కాక సాంఘిక నాటకాల్లో కూడా నటించాడు. దొంగవీరుడు, కీర్తిశేషులు, కనకపుష్యరాగం, లంకెబిందెలు వంటి నాటకాల్లో నటించి యువ నటులను ప్రోత్సహించాడు. ఆయన కొడుక్కి తన అభిమాన నటుడైన పృథ్వీరాజ్ పేరులు పెట్టుకున్నాడు. కానీ పృథ్వీరాజ్ కుమార్కి నటన అలవాటు పడలేదు. ఆయన కూతురు కీర్తికి తాత జీన్స్ వచ్చాయేమో సహజ నటిగా పేరు కాంచింది. స్కూల్ వార్షికోత్సవాల్లో ఆమె నట ప్రస్థానం మొదలైంది. ఇంటర్ చదువుతున్నప్పుడు ప్రగతి నగర్ కాలనీ వారి ఆదర్శ నాట్య మండలి వారి నాటకాల్లో నటించడం ప్రారంభించింది.
కీర్తి డిగ్రీ పాస్ అయిన సంవత్సరమే ఇరిగేషన్ శాఖలో పనిచేస్తున్న తండ్రి పృథ్వీరాజ్ కుమార్ గుండెపోటుతో చనిపోయాడు. కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెన్నైలో ఉన్నాడు. అందుకే ప్రభుత్వ కారుణ్య నియామకం కీర్తికి దక్కింది. ఇరిగేషన్ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా చేరింది కీర్తి. అందులోనే అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఆనంద్ కీర్తిని ఇష్టపడి కట్న కానుకల వంటి ఫార్మాలిటీలు ఏమీ లేకుండా ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైనా కూడా నాటకాల్లో నటిస్తాను, అభ్యంతరం పెట్టకూడదు అనే షరతు మీద ఆనంద్ను పెళ్లి చేసుకుంది కీర్తి. తాత రంగస్థల నటుడైనా తండ్రి ప్రభుత్వ ఉద్యోగం చేసిన కుటుంబానికి ఆస్తులేమీ లేవు. కీర్తి తమ్ముడు సునీల్ని చదివించే బాధ్యత తీసుకుంది. అదే ఇప్పుడు సమస్య. కీర్తి తమ్ముడు సునీల్కి డబ్బులిస్తూ ఉండగా అత్త రుక్కమ్మ చూసింది. కోడల్ని నిలదీసింది. ఎంతకాలం నుంచి ఇట్లా పుట్టింటికి డబ్బులు పంపిస్తున్నావు? నువ్వు సంపాదించేది పుట్టింటికి దోచిపెట్టడానికా? కట్న కానుకలు లేకపోయినా ఉద్యోగం చేసి సంపాదిస్తున్నావని పెళ్లి ఒప్పుకున్నావు అంటూ నిందించింది రుక్కమ్మ. కీర్తి పెద్ద షాక్ తిన్నట్లయింది. అత్త కళ్లల్లోని ద్వేషాన్ని చూసి కలత చెందింది. ఆమె ధోరణి మింగుడు పడలేదు. ఏం మనిషో, మనుషుల మీద ఆధిపత్యం చలాయించడం తప్ప ప్రేమ, ఆత్మీయత, మమత, మానవత్వం ఏమాత్రం కనిపించవు ఆమెలో. అసలు కొన్ని కుటుంబాల్లో సమస్యలకు ఆడవారిలో ఈ ఆధిపత్యపు ధోరణే కారణమని ఆమెకు అనిపించింది. రుక్కమ్మ అంతటితో ఊరుకోలేదు. కొడుకు ఆఫీసు నుండి వచ్చి రాగానే జరిగింది చెప్పింది. అది పుట్టింటికి డబ్బులు పంపిస్తూ ఉంటే నువ్వేం చేస్తున్నావురా, లెక్కపత్రం లేదా అని ఎద్దేవా చేసింది. పెళ్ళయ్యాక ఇంకా పుట్టింటికి డబ్బులు పంపటం ఏంటి? అయినా మాకు చెప్పాల్సిన పని లేదా? అంతా నీ ఇష్టమేనా? సంపాదిస్తున్నానని గర్వమా అంటూ భర్త ఆనంద్ కీర్తిని అత్త ఆడబిడ్డ ముందు మందలించాడు. కీర్తి మనస్తాపం చెంది ఇంట్లో కాఫీ కూడా తాగకుండా రిహార్సల్స్కి వచ్చింది. అత్తాభర్తలతో మాటలు పడటంతో అవే మనసులో మెదులుతూ నటన మీద కాన్సన్ట్రేషన్ చేయలేక డైరెక్టర్తో కూడా మాటలు పడింది. సోఫాలో కూర్చున్న కీర్తి ఉన్నట్టుండి పక్కకు ఒరిగిపోవటం సహనటుడు సంజీవ్ గమనించాడు. అందరూ కంగారు పడ్డారు. స్పృహలో లేని కీర్తిని దగ్గరలో ఉన్న సుష్మా నర్సింగ్ హోమ్కు తీసుకువెళ్లారు. రామస్వామి ఆనంద్కు కాల్ చేసి చెప్పగానే అతను ఆదుర్దా పడుతూ హాస్పిటల్కి వచ్చాడు. కీర్తికి సెలైన్ పెట్టారు. ఆమె ఏదో పోగొట్టుకున్న దానిలా దిగులుగా బెడ్ మీద ఉంది. అలా ఉన్న కీర్తిని చూసి కలత చెందాడు ఆనంద్. డాక్టర్ని అడిగాడు ఏమైందని. ఏం కాలేదండి, లో బీపీతో ఫెయింట్ అయింది. ఆమెకు హిమోగ్లోబిన్ నార్మల్ కంటే తక్కువగా ఉంది. సరిగ్గా తిండి తినటం లేదేమో. ఆకుకూరలు, పళ్ళు, గుడ్లు డైలీ తీసుకుంటే రక్తం పడుతుంది. ఆహారం మీద శ్రద్ధ తీసుకోవాలండి. పని ఎక్కువ తిండి తక్కువైనా ప్రాబ్లమే అంది డాక్టర్.
కీర్తి, ఏమిటిది? ఇంట్లో స్నాక్స్ తీసుకోకుండా కాఫీ కూడా తాగకుండా వెళ్ళిపోయావని చెప్పింది అమ్మ. జరిగిందంతా మనసులో పెట్టుకున్నావా అన్నాడు ఆనంద్. కీర్తి మాట్లాడలేదు. ఆమె ముఖంలో రంగులు మారాయి. ఎర్రటి ముఖంలో నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. కళ్ళు నీటితో నిండాయి. ఆమె కన్నుకొలకల్లో నుంచి కన్నీటి బొట్లు జలజల రాలాయి. అవునండి, నాకు చాలా బాధ కలిగింది. నాన్నను పోగొట్టుకున్నాక ఒంటరైన అమ్మను ఆర్థికంగా ఆదుకుంటున్నాను. తమ్ముడు చదువుకు సహాయం చేస్తున్నాను. అది తప్ప అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. తప్పేం కాదులే, ఇక ఊరుకో, ఏడవకు అన్నాడు ఆనంద్. మీ అమ్మతో పాటు మీరు నన్ను మందలించారు. ఎంతో బాధ కలిగింది. కీర్తి, మా అమ్మ సంగతి నువ్వు ఈ పాటికి తెలుసుకుని ఉంటావు. అందరి మీద పెత్తనం చలాయిస్తుంది. అమ్మకి మా తాత బుద్ధులు వచ్చాయని చుట్టాలంతా అంటారు. మా తాత ముఠా మేస్త్రి. కూలీల మీద పెత్తనం చేయటం అలవాటే. ఇంట్లో కూడా అంతా తను చెప్పినట్టు వినాలని తిట్టేవాడని మా మేనమామ చెప్పాడు. అమ్మ నోటికి అందరూ భయపడేవాళ్ళు. నా చిన్నప్పుడు మా నాన్నతో ఎప్పుడూ ఘర్షణ పడుతూ ఉండేది. నీతో వేగలేనే సన్యాసుల్లో కలిసిపోతా అంటూ ఉండేవాడు మా నాన్న, ఆనంద్ చెప్పాడు. అతను తన తల్లి గురించి నిర్మోహమాటంగా చెప్తూ ఉంటే ఆమెకు ఒక్కసారిగా ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. మీ అమ్మతో పాటు మీరు కూడా మందలించడంతో చాలా డిస్టర్బ్ అయ్యాను. ఇక్కడ రిహార్సల్స్ కూడా సరిగ్గా చేయలేకపోయాను. డైరెక్టర్ కూడా కోప్పడ్డాడు అంది కీర్తి. కీర్తి, నన్ను అర్థం చేసుకో. నిన్ను మా అమ్మ ముందు మందలించకపోతే ఆమె ఈగో తృప్తి చెందదు. తర్వాత అది మనసులో పెట్టుకుని తల్లి అల్లం పెళ్ళాం బెల్లం అని చాటింపు వేస్తుంది. నువ్వు మీ వాళ్లకు డబ్బులు పంపుతున్నందుకు నాకు బాధ లేదు. పెళ్ళైన తర్వాత పుట్టింటితో బంధాలు తెంచుకోవాలని చెప్పే మూర్ఖుణ్ణి కాదు. పుట్టింటితో బంధం తెగేది కాదు, జీవితాంతం కొనసాగాల్సిందే. మా అమ్మ చెల్లి ముందు నిన్ను మందలించానంటే అదంతా నటన. నువ్వు స్టేజీ మీద నటిస్తావు చూడు, అటువంటిదే అంటూ ఆమె చేతిని తీసుకుని మృదువుగా నొక్కాడు ఆనంద్. అతని చేతి వేళ్ల ద్వారా విద్యుత్తు తనలోకి ప్రవహించినట్లయి ఎంతో హాయి కలిగింది కీర్తికి. నిజాయితీగా అతను చెప్తున్న మాటలు వింటూ ఉంటే ఆమెలోని బాధ అంచెలంచెలుగా తొలగిపోతున్నది. ఆమె ముఖంలో ప్రశాంతత తాండవించింది. బావుందండి, మీరు నటిస్తున్నారని నాకేం తెలుసు. నిజంగా నా మీద కోపం వచ్చిందేమోననుకుని చాలా మనస్తాపం చెందాను, బాధపడ్డాను అంది కీర్తి. నువ్వు బాధపడతావని తెలుసు. కళాకారులు సహజంగా సున్నిత మనస్కులై ఉంటారు. వారి మనసు వెన్న బుర్ర కాస్త తేడాగా ఉంటుందని, చిన్న విషయాలకే హర్ట్ అవుతూ ఉంటారని చెప్పుకుంటారు అంటూ నవ్వాడు ఆనంద్.
చాలండి ఇక అని చిరుకోపం ప్రదర్శించింది కీర్తి. కీర్తి, నువ్వు లోకానుభవం కూడా సంపాదించాలి. ఇప్పుడు నువ్వు రంగస్థలం మీద ఎలా నటిస్తున్నావో అలాగే నిజ జీవితంలో కూడా నటించడం నేర్చుకోవాలి. మనమే కాదు, లోకంలో అందరూ నటులే, గొప్పగా నటిస్తూ ఉంటారు. అది నటన అని తెలుసుకోలేనంత సహజంగా నటిస్తూ ఉంటారు. అందుకే జీవితమే ఒక నాటకరంగం అన్నాడు కవి అంటూ ఆనంద్ చల్లా చెదరైన ఆమె తల వెంట్రుకలను ప్రేమగా నిమిరాడు. అతని స్పర్శకు కీర్తి హృదయం పులకరించింది. భర్త ముఖంలోకి ఆశ్చర్యంగా చూసింది. తన మీద అపూర్వమైన అభిమానంతో అతని కళ్ళు మెరుస్తున్నాయి. బావుందండి మీరు చెప్పింది అంది కీర్తి. ఒక్కసారిగా ఆమె ముఖం కాంతివంతమైంది. నువ్వు మా అమ్మ మాటలు పట్టించుకోకు. తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోవని అంటారు. నీకు నేనున్నాను అన్నాడు ఆనంద్ ప్రేమగా. సరేనండి, ఇక నుండి నేను స్టేజ్ మీదలానే రియల్ లైఫ్లో కూడా నటించడం ప్రాక్టీస్ చేస్తాను. మీ అమ్మని పొగుడుతూ ఉంటాను, మెరమెచ్చి మాటలు చెప్తూ సంతోషపెడతాను అంది కీర్తి. గుడ్, గుర్తుంచుకో కీర్తి, మనం ఇవ్వాల్సిన సందర్భాల్లో ఇవ్వాలి, పుచ్చుకోవలసినప్పుడు పుచ్చుకోవాలి. ఇందులో తప్పు పట్టడానికి ఏం లేదు. ఇక నుంచి మా అమ్మ చూసేలా మీ తమ్ముడికి డబ్బు ఇవ్వకు. మీ అమ్మ బ్యాంక్ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండు, ఏ గొడవ ఉండదు. ఆనంద్ మాటలు ఆమెకు ఎంతో ఉపశమనం కలిగించాయి. పట్టరాని సంతోషం కలిగింది. మా ఆయన బంగారం అనుకుంది. ఓకేనండి, మంచి ఐడియా ఇచ్చారు. ఇక నుంచి మా అమ్మకు ఆన్లైన్లో మనీ పంపుతాను. మీరు నా భర్తగా దొరకటం నా అదృష్టం. పూర్వజన్మలో నేను దేవుణ్ణి బంగారు పూలతో పూజించుంటాను, అందుకే బంగారం లాంటి అని కీర్తి అంటూ ఉండగానే ఆనంద్ ఆమె నోటి మీద అరచి ఉంచాడు. చాలు చాలు పొగడ్తలు, అప్పుడే నటించడం మొదలుపెట్టావు. నేను నటించమంది ఇతరుల ముందు, నా ముందు కాదు అంటూ గలగల నవ్వాడు ఆనంద్. అతని నవ్వులో శృతి కలిపింది కీర్తి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.